Hello Y T family, welcome to my channel Kousalya Tammisetty. Merry Christmas celebrations చేస్తున్నారంట మా twins స్కూల్లో. సో అందుకని చెప్పి నేనైతే ఒక చార్ట్ తీసుకొచ్చి అందులో ఒక Christmas tree and two gift boxes and balloons, stars అయితే ఇట్లా వేసాను నేను. కాస్త ఇవ్వటానికి బాగుంటుంది కదా, స్కూల్లో స్టిక్ చేస్తారంట. సో పిల్లలు చెప్పారు, అందుకని నేనైతే ఇట్లా చేస్తున్నాను. ఒకరికైతే ఓకే కానీ బట్ ఇద్దరికీ చేయాలి. అసలు చాలా ఒక one and half hour time పట్టింది నాకైతే. ఇట్లా ఫస్ట్ పెన్సిల్తో డ్రా చేసేసి బ్లాక్ మార్కర్తో బోర్డర్ అంతా ఫిల్ చేశాను. తర్వాత చిన్న చిన్న స్కెచెస్ ఉంటాయి కదా, వాటితో అయితే నేను కలర్ అయితే డ్రా చేశాను. జస్వితాకు ఒకటి, జష్నికి ఒకటి అనమాట, twins వీళ్ళిద్దరు. ఇలా సెలబ్రేషన్స్ ఏమో కానీ నాకైతే దోలు తీరిపోయింది అసలు, కాళ్ళంతా పట్టేసినాయి. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా కూర్చొని వేసేసరికి నాకైతే మా సాకేత్ కాస్త హెల్ప్ చేశాడు. మా సాకేత్ డ్రాయింగ్ బాగా చేస్తాడండి. వాడినైతే ఇంకా శాంటా క్లాజ్ ఉంటుంది కదా christmas తాతది, అదైతే బొమ్మ డ్రా చేయమన్నా మా కన్నయ్య వాళ్ళ చెల్లెళ్ళు ఇద్దరికైతే డ్రా చేసి ఇచ్చాడు. ఇదిగోండి చూడండి, మా సాకేత్ డ్రా చేస్తున్నాడు శాంటా క్లాస్. అసలు ఎంత బాగా వేసాడంటే అంత బాగా వేసాడండి, అసలు ప్రింట్ అలా దింపేసినట్టు వేసాడు. మా సాకేత్ థర్డ్ క్లాస్ చదువుతున్నాడండి. డ్రాయింగ్ అయితే సూపర్ వేస్తాడు అసలు. ఎక్కువ హనుమాన్ పిచ్చి వీడికి, హనుమాన్ బాలగణేష్ అనమాట. ఇంకా ఎప్పుడు డ్రాయింగ్ వేసినప్పుడల్లా బొమ్మలు వేస్తూ ఉంటాడు, హనుమాన్ది, బాలగణేష్ది, మిక్కీ మౌస్, అట్లాగా కాళికామాత డ్రాయింగ్ ఇవన్నీ. మా కన్నయ్య కోసం ఒక లైక్ చేయండి వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా. ఇదిగోండి వాళ్ళ పెద్ద చెల్లికి ఒక ఒకటి, వాళ్ళ చిన్న చెల్లికి కూడా, ఇద్దరికైతే శాంటా క్లాజ్ డ్రాయింగ్ అయితే వేసి ఇచ్చేసాడు. నాకు అసలు రాదు, అవైతే నేను ట్రై చేసా కానీ ఇదిగోండి మా సాకైతే వేసి వాటికి పెయింటింగ్ కూడా వాడే చేశాడు. అసలు ఈ శాంటా క్లాజ్ వేయాలని అనుకోలే, బట్ మా సాకేత్ అన్నాడు, మా christmas కదా శాంటా క్లాజ్ ఉంటుంది కదా, ఆ డ్రాయింగ్ నేను డ్రా చేస్తానంటే, ఇంకా వాడిని పక్కన కొంచెం ప్లేస్ ఉంది కదా చెప్పి ఏమని చెప్పాను. వాడి కోసం అంటే ఒక లైక్ చేయండి చెప్తున్నాడు. ఇది జస్ట్ని వాళ్ళ చిన్న చెల్లికి వేసాడు. అసలు ఎంత క్యూట్గా వేసాడో నాకు అన్నయ్య, చాలా బాగా వేసాడు. ఫైనల్గా ఇద్దరికైతే డ్రాయింగ్ అయితే అయిపోయింది. మేరీ christmas అని అయితే రాసేసాను నేనైతే. మా వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈ డ్రాయింగ్ అయితే చూసి మా twins అంత ఖుషి అయిపోయారో, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇంకా మార్నింగ్ అయితే వాళ్ళు లేచి రెడీ చేయాల్సింది ఉంది, చాలా పని ఉందండి. ఇద్దరు twins రెడీ చేయటం అంటే చాలా కష్టం కదా, బట్ తప్పదు. ఇదిగోండి ఏళ్ళు బయటికి వెళ్ళేది కొనుక్కొచ్చుకున్నారు.
వీళ్ళు twins వచ్చేసి వింగ్స్ ఉంటాయి కదా, నెక్స్ట్ డే మెరీ christmas కి అట్లా వాళ్ళని రెడీ చేద్దాం అనుకుంటున్నా. ఫైనల్ పిక్స్ అయితే ఇది. ఈ డ్రెస్సెస్లో ఎంత క్యూట్గా ఉన్నారు అసలు, ఏంజల్స్లా ఉన్నారు నా twins జస్విత, జస్విని. ఈ డ్రెస్లో వచ్చేసి మా చిన్న అమెరికా నుండి తీసుకొచ్చాడు, లాస్ట్ సంక్రాంతి వచ్చాడు అన్నయ్య. మా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye, take care.